ప్రెస్ అలాట్ అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పన్ను మీద బయటకెళ్ళిన వాళ్ళు మీ పన్ను ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన దృష్టమా మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా కేవలం దేవుని కృప తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క థ్యాంక్స్ అది కూడా హార్ట్ఫుల్గా చెప్దాం అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము ప్రార్థనలు కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ అసహనం కానీ ఉంచుకోవద్దండి ఎవరితోనైనా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి అయినా పర్వాలేదు కానీ మన మనసు ఎంత పవిత్రంగా ఉందో అదే చూస్తాడు తండ్రి అలాగే ప్రార్థన చేసిన తర్వాత జవాబు చెద్దో రాదో ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా కూడా జవాబు రావట్లేదు ఇక నా నా మీద నా తండ్రికి ప్రేమ లేదు నా చెయ్యి నా తండ్రి విడిచిపెట్టేశాడు అని మాత్రం ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ మాటలు అస్సలు మాట్లాడద్దు ఈ ఆలోచనలన్నీ అపవాదత ఇచ్చే ఆలోచనలు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని తండ్రి చెప్పాడు కానీ మనం అపనమ్మకంతో అవిశ్వాసంతో ఉంటే మనకున్న అవసరతలు మనకున్న సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి దేవుని దగ్గర నుంచి జవాబు పొందాలంటే ఖచ్చితంగా ఓర్పు సహనం అనేది అలవాటు చేసుకోవాల్సిందే అలాగే ప్రతి విషయంలో కూడా దేవుడు తండ్రి చూస్తున్నాడనే భయము భక్తి కలిగి మనం జీవించాలి మన ప్రవర్తన అయినా మన చూపులైనా మన ఆలోచనలైనా మన మాటలైనా సరే కాబట్టి జాగ్రత్తగా ఉండండి కడుమూసుకోండి ప్రార్థన చేసుకుందాం కృపగల దేవా మీకే స్తోత్రం రాజా అతి రాజా మీకు స్తోత్రం దేవా అతి దేవా మీకే స్తోత్రం రాత్రి గడిచిన ఈ దినమంతా మీ చల్లని నెక్కల కింద భద్రపరిచినదే వా మీకే స్తోత్రం పగలు మేఘ స్తంభమై మమ్మల్ని మా పనులకు తీసుకెళ్లరు క్షేమంగా రాత్రి అగ్ని స్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చినదేవా మీకే స్థుతి స్తోత్రం నాథన్ ఏ వారం అయ్యా మీ దృష్టిలో మేము ఉండడానికి మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచడానికి మేమెంత మా వృత్తికింత నా తండ్రి ఆకాశ సింహాసనం మీద ఉన్న మీరెక్కడ మీ పాతపీఠం భూమి మీద ఉన్న మేము ఎక్కడ నాథండ్రి ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత మా బ్రతుకు ఎంత నా ప్రప అందుకే మీకేస్తూ నా తండ్రి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి మా కన్నా గొప్ప గొప్పవారు మా ధనవంతులు బలవంతులు మీ ఎడన భయభక్తులు కలిగిన వాళ్ళు మాకన్నా ఆరోగ్యవంతులు వైశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం వారి కంటే మేము గొప్ప వారం కాదు కదండీ అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చినదేవా మీకు ఇస్తూ తిస్తూతున్నా తండ్రి ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా మీ కాపుతలు నా ప్రూప మా చుట్టూ ఉంచడానికి మేమెంత మా భక్తి ఎంత నా తండ్రి మీకే స్తోత్రం నా ప్రభ ప్రతి ఒక్కరి నా ప్రభ మీ కృపను బట్టి నా తండ్రి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్త ఉంచండి ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న కోపాలు ద్వేషాలు ఉంటే తీసివేసి ఉంటే తీసివేసి నా ప్రభావ కుటుంబంలో శాంతి సమాధానంతో నింపమని అడుగుతున్నాం నా తండ్రి నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవ మీ శాంతితో మా కుటుంబాలు నింపండి నా ప్రభావ కుటుంబాల్లో మా కుటుంబాల్లో మేమే ఒకరి ఏడల ఒకరు ప్రేమగా సమాధానంగా లేకపోతే బయట వాళ్ళతో మేమేలా ఉండగలం నా తండ్రి మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి నా ప్రభావ మాకున్న బలహీనతలు ఎరిగి దేవా మాకున్న బలహీనతలు గర్వం అహంకారం ఉంటే తీసివేసి మమ్మల్ని నలగా నా తండ్రి మీ బిడ్డలుగా నా ప్రభా మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి ఆలోచించిన పురప మీ మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోకుండా ఆ సమస్య ఎందుకు వచ్చింది ఎక్కడనే జారిపోయాను ఎక్కడ నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించాను అని నా ప్రప గ్రహించుకునే ఆ జ్ఞానాన్ని తెలివిని మాకు అనుగ్రహించండి నా తండ్రి మీరు చూస్తున్నారనే భయముతో జాగ్రత్తగా నా పొప మీ మాట చూపున నడుచుకునే హృదయాలని మాకు అనుగ్రహించిన నా వాక్యం చదువుతున్నాం వాక్యం ధ్యానిస్తున్నాం కానీ వాక్యం ప్రకారం మేము నడుచుకోవట్లేదు నా తండ్రి ఒక్క చిన్న సమస్య వస్తేనే నా పొప సతమతం అయిపోతున్నాం ఎంతోమంది జీవితాలు నా తండ్రి మీ భక్తుల జీవితాలు వారికి వచ్చిన సమస్యలు మీరు చూపించిన దారి నా తండ్రి పరిష్కారాన్ని ప్రతిదీ కూడా మీ పరిశుద్ధ గ్రంథం మీరు రాపించి పెట్టారు నాప్పుడు మా లాంటి వాళ్ళ కోసం నా మా మీద ఎంత ప్రేమ నా కృప మీకేస్తూ తీసుకుంటారు మీ మాటలు మీ వాక్యాలు చదువుతా కూడా నా తండ్రి మరలా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి ఆలోచిస్తున్నాం కానీ మీరు చూపించిన పరిష్కారం మా కళ్ళ ముందు ఉంచినా కూడా మేము ధైర్యంగా ఉండలేకపోతున్నాం గ్రహించలేకపోతున్నాం నా తండ్రి ఈ లోక జ్ఞానం వెర్రెతనం అన్నారు వెర్రి వాళ్ళం నా కృప మాకున్న గుండ్రితనాన్ని తీసివేసి మీ బలము శక్తితో నింపబడి నా కృప మీ ఎడల భయం భక్తి కలిగించి మీ జ్ఞానాన్ని నా కృప మా పని మని అడుగుచున్నాం నా తండ్రి ప్రతి ఒక్కరు నా రూప తగ్గింపు ప్రవర్తన తగ్గింపు మాటలు తగ్గింపు జీవితాన్ని నా రూప కలిగి ఉండేలా అలవాటు చేసుకునేలా మీ కృప అనుగ్రహించ నా తండ్రి తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడను హెచ్చించుకుని వాడు తగ్గించబడను అన్నారు నా తండ్రి తగ్గింపు మాకు కావాలి దీని మనసే మాకు కావాలి మీరెంత తగ్గించుకున్నారు మీరెంత సహించారు మీరెంత ఓడ్చుకున్నారు మీరెంత జాలి పడ్డారు నా రూప అటువంటి హృదయాలను నా ప్రభా మాకు అనుగ్రహించిన నా తండ్రి ఈలో మేము ఎంత సంపాదించి ఎంత మంచి పొజిషన్లో ఉన్నా ఎంత పెద్ద కంపెనీలను ఎంత పెద్ద ఇళ్ళని మేము కట్టుకున్నా సరే ఒకనొక రోజున నా ప్రభ అదంతా విడిచిపెట్టేసి మరణించాల్సిందేగా నా ప్రభు కానీ మరణించిన తర్వాత కూడా శాశ్వతంగా బ్రతికి ఉండాలంటే అది మీతోనే సాధ్యం తండ్రి మీకు ఇష్టాలుగా మేము జీవిస్తేనే నా ప్రప మరణం అనేది చూడకుండా మరణించినా సరే తిరిగి బ్రతికి నా ప్రప మీతో నా ప్రప మీ అడుగు జాడలు నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి మీతో స్నేహం ఎలా చేయాలో నా కృప మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి మీరు ప్రేమించే నా ప్రప ప్రేమ నా తండ్రి మాలో కలిగించండి నా ప్రప కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి మీరాకడ సమయంలో నా నాపృప మా చేయి విడిచిపెట్టుద్దు నా తండ్రి తండ్రి మాకున్న వెర్రితనాన్ని బలహీనతలు ఎరిగి ఉన్నదేవా ఒకవేళ నా తండ్రి మాకున్న వెర్రితనంతో మీ నుండి దూరం అయిపోతుంటే ఒక గద్దెంపు చేసైనా తిరిగి మీ దారిలో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి ఎవరైతే నా పృప మారు మనసు పొంది రక్షణ పొంది కూడా మరలా లోకంలోకి పాపంలోకి జారిపోతున్నారు ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ఒక గద్దెంపు చేసేను తిరిగి నా మీ దారిలో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి బిడల కుటుంబాల్లో ఉన్న అప్పులు ఆర్థిక సమస్యల వైపు ఒక్కసారి నా ప్రభా మీరు నా తండ్రి మీరు దృష్టి పెడితే చాలు నా ప్రభా మీ చిత్తంలో నా తండ్రి మాకున్న సమస్యలు ఒక్క దినమందే నా ప్రభాప అన్నీ పోతే నా తండ్రి కానీ మీ ఎడల విశ్వాసం నమ్మకంతో జీవించే హృదయాలని మాకు ఇవ్వండి అపనమ్మకం అవిశ్వాసాన్ని మాలో నుంచి తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి అప్పుల వల్ల నా ప్రప ఎన్నో కుటుంబాలు నా తండ్రి అలా ఆడిపోతున్నాయి తప్పు మాదే నా ప్రప మేమే నా తండ్రి కట్టలేము అని ముందే గ్రహించుకోకుండా అప్పులు చేసే తర్వాత ఆలోచిద్దాం అని ఒకవేళ మాకున్న అజ్ఞానంతో అప్పుడు చేసే అందుకే నా తండ్రి ఇప్పుడు భరించలేని పరిస్థితిలో ఉన్నారు బిడ్డలు ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభావ ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి నా తండ్రి అప్పులు తీరే ద్వారాలు నా ప్రభావ మీరే తెరవమని పంపిస్త అడుగుచున్నాం నా తండ్రి బిడ్డలకు కావాల్సిన సహాయాన్ని ఆర్థిక సహాయాన్ని నా ప్రభావ మీరే పంపించమని అడుగుచున్నాం నా తండ్రి బిడ్డలు ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలు ఎన్ని అప్పులు ఎన్ని అనారోగ్య సమస్యలు ఎంత భయంకరమైన శ్రమ గుండా వెళ్తున్నా సరే ధైర్యంగా ఎలా ఉండాలి అది కూడా మీరు మీ పరిశుద్ధ గ్రంథంలో రాపించి పెట్టారు యోబు గారి జీవితాన్ని మాకు చూపించారు అమ్మా ఇదిగో మీకు కూడా ఇలాంటి సమస్యలు కూడా మీరు వెళుతున్నా సరే భయపడొద్దు ఇదిగో ఎలా యోబు ధైర్యంగా ఉన్నాడు మీరు అలా ధైర్యంగా ఉండండి మీకు రెండంతల ఆశీర్వాదాన్ని నేను తిరిగి నేను మీరు కోల్పోయినదంతా తిరిగి రెండంతల ఆశీర్వాదంతో నేను మరలా మీకు అనుగ్రహిస్తానని మీరు చెప్పారు నా తండ్రి చదువుతున్నాం కానీ నా ప్రభు గ్రహించలేకపోతున్నాం ఆ ప్రకారంగా ధైర్యంగా విశ్వాసంగా ఉండలేకపోతున్నాం నా తండ్రి అటువంటి పిరికితనాన్ని అటువంటి ధైర్యాన్ని మాలో నుంచి తీసివేసిన ప్రప ధైర్యంగా యోపు గారికి ఇచ్చిన ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి అటువంటి విశ్వాసాన్ని మాలో నూతనంగా పుట్టించి మనం అడుగుచున్నాం నా తండ్రి యోపుగారంతా యథార్థవంతులం నీతి నీతిపరులం కాదు నా తండ్రి ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా దేవా మీ చిత్తంలో నా తండ్రి మీ చిత్త ప్రకారం ఏమైనా మేము నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి మరి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు చదువుకుంటున్నారు నా ప్రిపేర్ అవుతున్నారు ఉద్యోగాలు రాసిన అతను రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు సెలక్షన్ లిస్టులో మెరిట్ లిస్టులో నా ప్రప మరి కాల్ లెటర్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఎదురు చూస్తున్నారో ఆశ కలిగి ఉన్నారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి సమస్య ఎలాంటిదైనా సరే పరిస్థితులు ఎలాగున్నా సరే ఒక్క దినమంతే ఒక్క క్షణంలోనే ఆ పరిస్థితిని మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రప ఇక్కడ వరకు మీరు తెచ్చారు అదను బట్టి మీకే స్థూత్రం ఇక ముందు కూడా మీరు మాత్రమే మమ్మల్ని ముందుకు తీసుకెళ్లరు తీసుకెళ్ళగలరు నా తండ్రి మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత రికమెండేషన్ చేయించుకున్నా సరే మనుషుల మీద ఆధారపడితే నా కృప ఖచ్చితంగా మేము ఫెయిల్ అవుతాం నా తండ్రి కానీ మీ మీద ఆధారపడితే ఖచ్చితంగా మమ్మల్ని నా పరప ముందుకు నడిపిస్తారు క్షేమంగా నా తండ్రి బిడ్డలు అధైర్యపడకుండా నిరుత్సాహపడకుండా నా తండ్రి దుఃఖపడకుండా నా పరప బిడ్డల నా తండ్రి మరి వారికి విశ్వాసాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా నా తండ్రి నా జీవితంలో కార్యం చేస్తాడు ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచైనా సరే నా తండ్రి నాకు ద్వారాలు తెరుస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి మనం అడుగుచున్నాం నా తండ్రి బిడ్డల నా వారికి ఉన్న జ్ఞానం మీద ఈలోక జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుపుచ్చున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే నా తండ్రి వివాహాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ప్రార్థించమని అడిగారు వివాహ వయసు దాటిపోతుంది అయినా సరే వివాహ సంబంధాలు కుదరట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో వచ్చిన సంబంధాలు అన్ని నా ప్రభుత్వం పోతున్నాయి ఎవరో మమ్మల్ని మా మధ్య ఉన్న తండ్రి మరి బిడ్డల మీద వ్యతిరేకంగా నా ప్రభు మాట్లాడుతున్నారని ఎవరైతే బాధ కలిగి ఉన్నారు ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి మీ బిడ్డలకు అటువంటి ఆలోచన తీసివేసి ఎంతమంది మాకు ఎదురు వచ్చినా సరే ఎంతమంది మమ్మల్ని ద్వేషించినా సరే మాకు నా తండ్రి మాకు అంటగా ఉన్నాడు అనే నా ప్రొప్ప విశ్వాసాన్ని బిడ్డలు కలిగించినా తండ్రి మీ ఎడల భయం భక్తి కలిగి ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించి మీ మాటకు లోబడి నడుచుకొని జీవించి తగ్గింపు జీవితాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి బిడ్డల నా మీ బిడ్డలకు జతపరిచినా తండ్రి బిడ్డలిద్దరిని మీరు ఆశీర్వదించిన ప్రప వ వారి వివాహాలు పరిశుద్ధంగా నా ప్రప మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున మీరు జతపరచని వారిని మనుషులు విడదీయకూడదన్నారు విడదయ్యారు నా ప్రప విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు మీరు రానివారు నా తండ్రి ఎందుకంటే ఆ బిడ్డలిద్దరూ మీ చిత్తంలో జతపడ్డారు కాబట్టి అటువంటి వివాహాలు నా ప్రప మీ చిత్తంలో జరిగించండి మాకున్న అనుభవంతో నా తండ్రి మాకున్న జ్ఞానంతో మేము వివాహ సంబంధాలు కుదిరిస్తే అవి నిలబడతాయన్న గ్యారెంటీ లేదు నా తండ్రి ఎంతో మంది భార్య భర్తలు విడిపోయారు ఎంతోమంది నా పృప దూరంగా ఉంటున్నారని నా తండ్రి ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం మాకున్న జ్ఞానంతో మేము జతపరిస్తే ఆ వివాహాలు నిలబడవు నా తండ్రి కానీ మీ చిత్తంలో మీరు జతపరిస్తేనే ఆ కుటుంబాలు ఆ భార్య భర్తలు కలిసే ఉంటారు నా కృప అలాగే నా తండ్రి మీ చిత్త ప్రకారం మీ చిత్తంలో మీ కృపను బట్టి మీ దయను బట్టి ఎవరికైతే వివాహాలు నా పృప కుదిరాయో మీకే తీస్తూ ఉత్తరం నా తండ్రి మరి బిడ్డల ముందు మీరుండి నా పృప ఆ తల్లిదండ్రులు ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా కాదు తండ్రి మరి ఆ బిడ్డలను మనుషుల మీద ఆధారపడకుండా అప్పుల పాలు కాకుండా ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీరే ముందుంటే చాలు నా తండ్రి కణాన బిడ్డలు మీరున్నారు కాబట్టి నా ప్రభు రసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా నా తండ్రి మామూలు నీటిని మధునమైన ద్రాక్ష రసంగా మార్చారు అంత శక్తి మీకు మాత్రమే ఉంది అంత శక్తి గల దేవ మీరు మా బిడ్డల ముందుంటే నా తండ్రి ఆ తల్లిదండ్రుల ముందుంటే వివాహాలు మీరు ముందుంటే చాలు నా ప్రభు ఏ లోటు బిడ్డలకు రాదు ఏ ఆటంకాలు అడ్డంకులు ఎటువంటి గొడవలు రావు రాని నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రక్కువ కానీ మీరు తప్ప మాకు నా తండ్రి బిడ్డల ముందు మీరే నా ప్రకువ ఆ వివాహాలు ఘనంగా మన అడుగుచున్నాం అలాగే నా ప్రభు వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా తండ్రి ఎవరైతే వివాహాలు అయినా ప్రకువ ఎన్నో సంవత్సరాలు కానీ మేము గర్భఫలాలు పొందుకోలేదని ఎవరైతే బాధపడుతున్నారు ఎన్నో ప్రయత్నాలు చేసాం ఎన్నో హాస్పిటల్స్ తిరిగాం ఎంతో మందులు వాడాము అయినా సరే మాకు గర్భఫలం పొందుకోలేకపోతున్నామని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారు తప్పు మాదేనా తండ్రి మనుషుల మీద మేము ఆధారపడుతున్నాం హాస్పిటల్స్ మీద మేము ఆధారపడుతున్నాం నా తండ్రి కానీ మీరు చెప్పారు గర్భఫలం ఎహో వైద్య బహుమానం అన్నారు మీ పరిశుద్ధ గ్రంథంలో మీరు రాపించి పెట్టారు అమ్మ మీరే కాదు తల్లి ఇదిగో ఎంతో మంది ఎంతోమంది ఉన్నారమ్మా గర్భాశ గర్భఫలం పొందుకోకుండా ఎంతోమంది ఉన్నారు అయినా సరే ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరిచి బహుమానాన్ని బిడ్డలకు అందించానని నా పృ మేము ధైర్యం తెచ్చుకోవడానికి మాకు నమ్మకం కలగడానికి ఎంతోమంది మీ భక్తుల జీవితాలు మీరు చేసిన అద్భుత కార్యాలన్నీ కూడా మీ పరిశుద్ధ గ్రంథంలో మీరు రాపించి పెట్టారు మా కోసమే నా తండ్రి కానీ అది గ్రహించుకోలేని బెర్రివాళ్ళగా ఉన్నాము నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు బిడ్డల ప్రతి ఒక్కరి మనో నేత్రాలు తెరిచినా తండ్రి మీ బిడ్డల జీవితాలు నా గొప్ప మీ భక్తుల జీవితాలు మీరు చేసిన అద్భుత కార్యాలు చదివినప్పుడు అటువంటి ధన్యత నా తండ్రి నాకు కూడా ఇస్తాడు కదా అంత గొప్ప అద్భుత కార్యం నా తండ్రి నా జీవితంలో జరిగిస్తాడు కదా కానీ నేనే ఎక్కడో సరే అవ్వాలేమో నేనే ఎక్కడో జారిపోతున్నానేమో నా తండ్రికి ఇష్టంగా నేను జీవిస్తే ఖచ్చితంగా నా తండ్రి నాకు బహుమానం ఇస్తాడు కదా అనే గ్రహింపు నా తండ్రి బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం ఆ కుటుంబాల్లో ఉన్న శాపాన్ని తీసివేసిన ప్రప అన్నామనే వారి హృదయాన్ని ఎలా కుమ్మరించాలో నా తండ్రి బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించి అలవాటు చేసిన ప్రభా మీ ఎడలా నా తండ్రి విశ్వాసంతో నమ్మకంతో నిరీక్షణ కోల్పోకుండా ఉండేలా అటువంటి హృదయాలను బిడ్డలకు ఇచ్చిన తండ్రి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభా అలాగే నా ప్రభావ మీ కృపను బట్టి మీ దయను బట్టి మాకు ఎటువంటి అర్హత లేదు అయినా సరే మేము అడిగినా సరే మా ప్రార్థన ఆలకించి గర్భాలు తెరిచిన దేవా మీకు ఇస్తూ తీస్తూ ఉత్తరం మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచెం ఏంటి నా ప్రప కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి ఎంత బరువు ఉండాలి ప్రతి అవయవాన్ని కూడా మీ హస్తాలతో నిర్మించి మనం నా తండ్రి ఆ తల్లి నా ప్రభా మరి ప్రతి దినము కూడా మీరించిన బహుమానాన్ని జ్ఞాపకం చేసుకుని నేనే పాటిదాన్ని నా తండ్రి నాకు బహుమానం ఇవ్వడానికి అని నా ప్రభ మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలతో ఆ తల్లుల మనసును నింపమని అడుగుచున్నాము నా తండ్రి అలాగే నా ప్రభ ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎటువంటి ప్రమాదాలు తల్లికి బిడ్డకి రాకుండా బిడ్డలిద్దరి చుట్టూ మీ ఎండంచెల కంచి వేయమని అడుగుచున్నాము నా తండ్రి ఏ నెలలో నా ప్రభు ఎంత గురువుతున్నాయి ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రప మీ చిత్తంలో నా తండ్రి బిడ్డల డెలివరీ నా ప్రప మరి ఇప్పటి వరకు నా తండ్రి ఎంతో మందికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించారు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారమ్మా అని శుభవార్త నా తండ్రి మాతో పంచుకున్నారు నా తండ్రి ఏ పాటి మారమయ్యి ఎటువంటి అర్హత అనేది మీ పాద దూళి దుమ్ముతో కూడా మీ సమానం కాదు అయినా సరే మేము అడిగినా కూడా మా మీద జాలిపడి కనుకరపడి బిడ్డలకి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించి తల్లి బిడ్డని ఇద్దరు క్షేమంగా ఉంచిన దేవా మీకేస్తున్నారు అలాగే ఎవరైతే ఇంకా డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా పరకు ఏ అయితే కావాలని ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా స్థుతి ఉత్తరం నా తండ్రి మీరుంటే చాలు నా ప్రభా మనుషులైతే చెప్తారు అమ్మ నీకు నార్మల్ డెలివరీ కాదు అని చెప్తారు కానీ పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి ఎలాంటి పరిస్థితులైనా సరే మార్చి వేయగల శక్తి గల దేవా హీకి స్థూత్రం రాంటారు ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీ సుఖమైన ప్రసవాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించిన ఆ తండ్రి బిడ్డలు ఏవే బిడ్డ అయితే కావాలని ఆశ కలిగి ఉన్నారు బిడ్డల మీద జాలిపడి పడి కనుక ఆ బిడ్డలైనా ప్రభు ఆ బిడ్డలకు అనుగ్రహించి మనం అడుగుచున్నాము నా తండ్రి ఒక మంచి సాక్షిని మేము పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు ఐసీయూలో కోమాలో ఉన్నారు పక్షవాతంతో ఎవరైతే నడవలేని పరిస్థితిలో ఉన్నారో నా తండ్రి థైరాయిడ్తో బాధపడేవాళ్ళు గర్భాశయ క్యాన్సర్తో గర్భాశయంలో నీటి బుడుకలతో నా తండ్రి క్యాన్సర్ గడ్డలతో నా ప్రభు చివరి స్టేజ్ అని మనుషులు చెప్తారు కానీ నా తండ్రి మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి గల తండ్రి మీరున్నారనే విశ్వాసాన్ని నమ్మకాన్ని బిడ్డలో కలిగించిన నా ప్రభు ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి అలాగే గుండె జబ్బులతో నా తండ్రి ఆస్తమాతో నా ప్రప ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని నా తండ్రి లివర్ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభుత్వా నడవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో తలనొప్పితో నా తండ్రి జ్వరంతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రా కంటి ప్రాబ్లంతో నాతోన్నారు నరాల బలహీనతతో నా ప్రభుత్వా ఎలాంటి రోగానైనా సరే ఒక్క మాటతో నా ప్ర మీరు సంపూర్ణ స్వస్థత మీరే పగలరు నా తండ్రి నిన్ను స్వస్థపరిచేవారు నేనే అని చెప్పారు నా ప్రభుత్వా యాక్సిడెంట్ అయ్యి ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో నా తండ్రి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఎవరైతే హాస్పిటల్లో పసిపిల్లలు మొదలుకొని నా ప్రక్కువ వృద్ధుల వరకు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభువా బిడ్డలకి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించిన తండ్రి ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు తెలియక నా ప్రభావ తప్పు చేస్తుంటే క్షమించిన తండ్రి పశ్చాత్తాపడే హృదయాలు నా బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి బిడ్డల ప్రార్థన మీరు ఆలకించి ప్రతి ఒక్కరికి నా ప్రభావ సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి ఒకానొక సమయంలో నా ప్రభై స్కీయ గారు అంత నా ప్రభుయ గారు నా మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువుగా వచ్చినప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు మీరు చూశారు నా తండ్రి హిజ్గియా నీవు కన్నీరు విడిచుట నేను చూశాను అన్నారు నా ప్రభావ మీరు చూచుచున్న దేవుడు నా తండ్రి మరి బిడ్డలు కూడా ఎవరైతే స్వస్థత వరకు కన్నీరు కారుస్తున్నారు ప్రతి ఒక్కరి కన్నీరు మీరు చూస్తూనే ఉన్నారు నా ప్రభా హిస్గియ గారితో మీరు చెప్పారు నీకు పదిహేను సంవత్సరాలు ఇస్తున్నాను హిస్గియా నువ్వు దుఃఖపడద్దు అని చెప్పారు నా తండ్రి అంత గొప్ప జాలి దేవా వా మీకే స్థూత్రం బిడ్డలు ఏదైనా విషయంలో తెలియక దారి తెప్పిపోయి తప్పు చేస్తుంటే క్షమించిన తండ్రి బిడ్డల మీద మీ హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి అలాగే నా పురప ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే బిడ్డలు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపు చేయమని అడుగుచున్నాం నా తండ్రి ఆలోచన ఇచ్చింది మీరే ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి బిడ్డలు నా ప్రప ఏ విషయంలో కూడా బిడ్డలు తప్పిపోకుండా నా తండ్రి న్యాయంగా వ్యాపారం చేసేలా మీ కృపను గ్రహించండి ఎంత సంపాదించినా ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదని తగ్గింపుతో దీన మనసుతో నా తండ్రి మీ పాదాల దగ్గర నా ప్రప పశ్చాత్తాపంతో నా కృతజ్ఞతతో నా జీవించే హృదయాలని బిడ్డలకి ఇవ్వండి తండ్రి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా ప్రప అలాగే ఎవరైతే నా నాపరప భర్తను కోల్పోయినా తండ్రి బిడ్డలు ఎవరైతే ఆ తల్లు బాధపడుతున్నారు అయ్యో నా బిడ్డలు నేనేలా పోషించుకోవాలి నా అప్పులు నేనేలా తీర్చుకోవాలని ఎవరైతే నా తండ్రి దుఃఖంలో ఉన్నారు అధైర్యంగా ఉన్నారు ఒక్కసారి ఆ వైపు చూసి మీరు చెప్పిన మాట మీరు రాపించి పెట్టిన మాట ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం నా తండ్రి నీ పక్షానమ్మో నేను వ్యాజ్యం ఆడుతానని చెప్పాను కదా ఎందుకు తల్లి నువ్వు బాధపడుతున్నావు అని ఒక్క మాట బిడ్డలతో పలకమని అడుగుచున్నాం నా తండ్రి ఆ తల్లు నా ప్రభ విశ్వాసాన్ని కోల్పోకుండా నిరీక్షణ కోల్పోకుండా మీరిచ్చిన మాట జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి అలాగే నా ప్రభ పనుల కోసం దూర ప్రాంతాలకి దూరదేశాలకి ఎవరైతే వెళ్ళారో ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి మరి బిడ్డల ఊరు కానీ ఊరు దేశం కానీ దేశానికి వెళ్ళినప్పుడు నా పురప మేమైతే వాళ్ళతో మేము తోడుగా ఉండలేము వెళ్ళలేము నా తండ్రి కానీ వారికి తోడుగా ఉండగల శక్తి మీకు మాత్రమే ఉంది మేము ఎడారిలో సంచరించిన గాఢాంధ లోయలో మేము సంచరించినా సరే మాకు తోడుగా రాగల శక్తి గలదేవా నా తండ్రి మరి బిడ్డలకు మా ప్రభ భయపడకుండా బాధపడకుండా నా కుటుంబానికి నా తండ్రి తోడుగా ఉంటాడు నాకు నా తండ్రి మాత్రమే తోడుగా ఉండగలడు అనే విశ్వాసాన్ని ధైర్యాన్ని బిడ్డలకు కలిగించారు నా తండ్రి ఒక అనొక సమయంలో యోసేపు గారు నా తండ్రి ఈజిప్టుకి నా ప్రభా మరి బానిసగా అమ్మి వేయబడినప్పుడు జైలు అధికారికి ఏంటి యజమానికి నా ప్రభా యోసేపు మీద దయ నా తండ్రి యోసేపు గారు అంత గొప్పవాళ్ళం కాదయ్యా ఆయన పేరు పలికి అర్హత కూడా మాకు లేదు నా తండ్రి అయినా సరే మీరు పక్షపాతి కారు అప్పుడ బిడ్డల నా తండ్రి ఆ భయపడకుండా ఒంటరిగా బాధపడకుండా ఒంటరినే అనే అనే తలంపు బిడ్డలకు రాకుండా మీరున్నారనే ధైర్యాన్ని నాపురం బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు ఎవరి దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారు ఆ యజమానులకి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుతున్నాం నా తండ్రి ఒకరికి మా మీద జాలి కలగాలన్నా ఒకరికి మా మీద దయ కలగాలన్నా అది మీదిస్తేనే నా తండ్రి మరి బిడ్డలు వారి శక్తి లోపం లేకుండా వారు చేసే పని నమ్మకంతో చేసేలా మీ కృపనుగ్రహించండి వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మంచి మనసు నా ఆ యాజమానులకు ఇవ్వమని అడుగుతున్నాం నా తండ్రి వారితో పని పనిచేసే వాళ్ళని కూడా నా తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి మీ బిడ్డల మీద ఆ బిడ్డలకు జాలి దయ పుట్టించి సమాధానంగా ఉండే మనసు నా ప్రప వారితోటి వారికి కూడా ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి ఎటువంటి ఆటంకాలు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా ఎటువంటి నా తండ్రి ఆటంకాలు అడ్డంకులు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని మీ బలము శక్తి నా రుప బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి వారు పని చేసిన ఆఫీసులు చుట్టూ నా ప్రప మీ రక్షణ కంచెమేయమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి దినము కూడా నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతను చెప్పే హృదయాలను నా ప్రప బిడలకు అనుగ్రహించండి మీరు చేసిన ఏ మేలు మర్చిపోయే మనసు మాకు రానివ్వదు నా ప్రప ద దా ప్రతీది కూడా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోండి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతను చెప్పే కృతజ్ఞత హృదయాలు మాకు అనుగ్రహించిన తండ్రి గడిచిన ఈ దినంలో ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే మీ మనసు నొచ్చుకునేలా మేము ఉంటాం క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి దేవా మీ చిత్తమైతే మమ్మల్ని క్షమించి మనం అడుగుచున్నా నా తండ్రి మా వల్ల ఎవరైనా ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని తగ్గింపు హృదయాలను మాకు అనుగ్రహించండి మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించే హృదయాన్ని వారి మీద జాలి పడే హృదయాన్ని వారిని మనస్ఫూర్తిగా ప్రేమించే హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభు పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర చురుకైన మెడకు మీద దయచేయండి మా పడకల చుట్టూ మా చుట్టూ మా గృహాల చుట్టూ మా దేశం చుట్టూ మీ రక్షణ కంచి వేడి నా ప్రప ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేది నా తండ్రి చెడు కళలు అనేవి నా ప్రప అపవాది ఏ రూపంలో కూడా బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా ఆటంకపరచకుండా గాఢ నిద్ర బిడ్డలకి అనుగ్రహించమని అడుగు వచ్చిన సమయంలో ఏలియాగారంత ప్రవక్త నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేసారు ఏలియాగారు అంత గొప్పవారం కాదు నా తండ్రి ఆయన పేరు అర్హత కూడా మాకు లేదు నా ప్రప అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి బిడ్డలకు నా ప్రభా మరి గాడ నిద్ర మీరు అనుగ్రహించమని అడిగే అర్హత మొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే ఏ సున్నా తండ్రి ఆమె